పాలల్లో కొంచెం ఎలాచీలను కొంచెం బెల్లం వేసి నైవేద్యం పెట్టండి పైన, అంటే మీకు చంద్రుడు కనిపించేటట్టుగా చంద్రుడిని చూస్తూ ఆ నైవేద్యం అక్కడ పెట్టి కొంచెం పైన మూత పెట్టి గాజు దాంట్లోకి తీసుకున్నారనుకోండి, ఆ చంద్రుడి కిరణాలు అనేవి పడతాయి దాని మీద.
ఓకే. హ్మ్. హ్మ్. యెస్. ఖచ్చితంగా ప్రతిబింబం హ్మ్.
పైన మీరు ఏ మూత అయినా పెట్టచ్చు.
హ్మ్.
ఓకే, మళ్ళీ ప్లాస్టిక్ది ఉందండి మా ఇంట్లో, స్టీల్ది ఉందండి, అట్లా పైన మీద ఏదైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
అక్కడ కూర్చొని చదువుకొని అవి చంద్రుడికి చూపించి అది గనక మీరు నైవేద్యంగా తీసుకుంటే చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
అలాగే ఆ పాలు ఇంట్లో ఉన్న చెట్లకి ఒక్కొక్క స్పూన్ వేస్తే కూడా చాలా మంచిది.
ఓకే.
ఎందుకంటే నేచర్ నుంచి వచ్చింది, నేచర్ చంద్రుడి కిరణాలు చాలా ఇంపార్టెంట్ కదా మరి.
హ్మ్. యెస్.
మళ్ళీ అదే నేచర్కి గనక మనం సమర్పిస్తే చాలా మంచిది అని చెప్పొచ్చు అనమాట. అది
యెస్. మొత్తానికి పౌర్ణమి రోజు మీరు చెప్పినట్టుగా పరిహారం చేస్తే ఆహ్, మీరు చెప్పినట్టుగా అన్ని సమస్యల నుండి బయటపడతారంటారు.
అవునండి.
ఇంకా ఏదైనా ఆహ్, సింపుల్ రెమెడీ ఏదైనా ఉందంటారా?
ఇంకా సింపుల్గా మీకు అంటే.